సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో భాగంగా మైక్రో అబ్జర్వర్ అత్యంత బాధ్యతాయుతంగా, జవాబుదారీతనం కలిగి ఉండాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత అన్నారు. మంగళవారం స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో మైక్రో అబ్జర్వర్లకు పోలింగ్ కేంద్రాల వద్ద మౌలిక సదుపాయాలు, పోలింగ్ రోజున పోలింగ్ నిర్వహణ వ్యవస్థ తదితర అంశాలపై సాధారణ ఎన్నికల పరిశీలకులు కె బాలసుబ్రహ్మణ్యం, కమల్కాంత్ సరోజ్ స్వయంగా శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ, మైక్రో అబ్జర్వర్ వారి బాధ్యతలను అత్యంత బాధ్యతాయుతంగా, జవాబుదారీతనంగా ఉండాలని, విధి నిర్వహణలో ఎటువంటి అలసత్వానికి తావు లేకుండా చూడాలని ఆమె అన్నారు. సూక్ష్మ పరిశీలకులు ఎప్పటికప్పుడు సాధారణ పరిశీలకులకు నేరుగా నివేదికలు నివేదించాలని అన్నారు. పోలింగ్ బూత్ స్థితి తదితర అంశాలపై పోలింగ్ సమయంలో పోలింగ్ ఏజెంట్లు, ఎన్నికల ఏజెంట్లు, ఓటర్లు చేసిన ఫిర్యాదులు గమనించి ఫిర్యాదుల తీవ్రత స్వభావాన్ని అర్థం చేసుకొని తక్షణ చర్యలను చేపట్టి బాధ్యతగా వ్యవహరించాలని ఆమె అన్నారు. ఈ నెల పదమూడవ తేదీ పోలింగ్ రోజున పోలింగ్ సమయానికి ముందుగానే మాక్ పోలింగ్ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములకు మాక్ పోలింగ్ నిర్వహించాలని కలెక్టర్ అన్నారు. మాక్ పోలింగ్ నిర్వహణలో పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో నిర్వహించాలని, వారు సమయానికి అందుబాటులో లేని ఎడల ప్రిసైడింగ్ ఆఫీసర్ నిర్వహించవచ్చునని ఆమె అన్నారు. మాక్ పోలింగ్లో మినిమం యాభై ఓట్లు వేయాలని, అలా వేసిన స్లిప్పులని నల్ల కవర్లలో సీల్ వేసి ఉంచాలని ఆమె సూచించారు. మైక్రో అబ్జర్వర్లు పోలింగ్ రోజున పోలింగ్ బూత్లలో జరిగే ప్రతి అంశాన్ని నిశితంగా పరిశీలించి ఏమైనా ఇబ్బంది ఉంటే ప్రిసైడింగ్ ఆఫీసర్కు వెంటనే తెలియజేసి వాటిని సరిచేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఆమె అన్నారు. పోలింగ్ కేంద్రానికి వంద మీటర్ల పరిధిలో ఎటువంటి ప్రచారాలు నిర్వహించకుండా జాగ్రత్త వహించాలని అన్నారు. రెండు వందల మీటర్ల పరిధిలో ఎటువంటి రాజకీయ శిబిరాలు లేకుండా ముందుగానే చర్యలు తీసుకోవాలని ఆమె అన్నారు. ఎన్నికల విధుల్లో సిబ్బంది ఎవరైనా నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపైన నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై ఎన్నికల కమిషన్ తీసుకునే చర్యలకు బాధ్యత వహించాలని అన్నారు. ఎన్నికల సిబ్బంది పోలింగ్ ముందు రోజు పన్నెండవ తేదీ ఉదయమే విధులకు హాజరై పోలింగ్ సామాగ్రిని పోలింగ్ పంపిణీ కేంద్రాల నుండి తీసుకువెళ్లవలసి ఉంటుందని ఆమె అన్నారు. పోలింగ్ ముందు రోజే పోలింగ్ కేంద్రాలకు వెళ్లి అక్కడ ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలని అన్నారు. పోలింగ్ రోజు ఉదయం సిబ్బంది అందరూ నాలుగు గంటల ముప్పై నిమిషములకు పోలింగ్ కేంద్రాల వద్ద సిద్ధంగా ఉండాలని అన్నారు. పోలింగ్ సిబ్బందికి ఎటువంటి సందేహాలు ఉన్నా నోడల్ అధికారిని సంప్రదించి సమస్యను పరిష్కరించుకోవాలని సూచించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో సాధారణ ఎన్నికల పరిశీలకులు కె బాలసుబ్రహ్మణ్యం, కమల్కాంత్ సరోజ్ సమక్షంలో ఓటింగ్ విధానాన్ని ఈవీఎం ప్యాడ్ ద్వారా డెమో చేసి చూపించడం జరిగిందని, ఈ శిక్షణ కార్యక్రమంలో డిఆర్ఓ జి నరసింహులు, మైక్రో అబ్జర్వర్లు తదితరులు పాల్గొన్నారు.
And one more thing is, each voter has to cast two votes.
Normally, we being educated only, we get confused with E V Ms and the poll process. Once the voter comes inside, first which vote he will cast? Parliament he will cast. Then comes the assembly. So you have to see whether the presiding officer has arranged the E V M correctly or not. So first parliament, then assembly. So what will happen? First uh, control unit in charge will release the ballot. Then beep sound will come. He will go and cast his vote. Then he has to go to the voter has to go to the next compartment. Here sometimes what will happen? The voter will not know. He may think that, okay, these are two things I have to cast in only one. Maybe for the other voter, the other unit is there. So we have to make sure that a voter comes in and votes in the both the ballots. So that thing also you have to keep observing. Otherwise, the entire number of votes will not tally for P C and A C. So after the completion, you have to write, fill the last uh, columns. Okay, then you have to come with the poll party and hand over the micro observers report. Here, sir was mentioning that the next day scrutiny will take place.